ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీక్యాంప్ కార్యాలయంలోమీడియాసమావేశం నిర్వహించిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులుగౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనవరి 26న ప్రజాపాలన కార్యక్రమంలో సాటి మహిళను కూడా గౌరవించకుండా ఎమ్మెల్యే సునీతారెడ్డి ప్రవర్తించారని, కుర్చీల కోసమే కొట్లాడుతున్నారని అనడం సరైన పద్ధతి కాదని అన్నారు. పదవి వ్యామోహంతో విచక్షణ కోల్పోతున్నారని, కాంగ్రెస్ కార్యకర్తలను విమర్శిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ప్రోటోకాల్ వివాదం జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి పట్ల ఎమ్మెల్యే ప్రవర్తనపై మండిపడ్డారు. గతంలో ప్రోటోకాల్ పాటించకుండా ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారని, మళ్ళీ ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజకీయ బ్రోకర్లకు మేము జవాబుదారితనం ఉండం. మీ అని రేవంత్ అన్న చెప్తుంటే ఈమె రాజకీయాలు వల్లిస్తుంది. ఏదో టీఆర్ఎస్ జెండా వాతుకొని ఆమెనే జెండా తీసుకొని ఆమెనే వాతి దాన్ని ఆమె నిర్మాణం చేసింది. దాని కేసీఆర్ ఆమెనే వారసురాలు. ఆ బతుకమ్మ తర్వాత ఈ బతుకమ్మ అన్నట్టుగా ఫీల్ అవుతుంది. ఏం చచ్చిపోయిన రామచంద్రారెడ్డి లక్ష్మారెడ్డి ఆత్మ ఘోషిస్తుందే తల్లి నీ వ్యవహారం చూస్తుంటే. రాష్ట్ర అభివృద్ధి కోసానికి రేవంత్ అన్న కృషి చేస్తుర్రు. వాళ్ళ కృషిలో భాగంగానే మేము ఒకటే అంటాం, ఎక్కడ పోయినా సరే గౌరవ ముఖ్యమంత్రి పేరు ఎత్తకపోతే ఇప్పటి నుంచి కేసులు గాని ఏం గాని నిన్ను అడ్డుకుంటాం, నీ కార్యక్రమాలకు భరతం భర్తం. నీ కొంతమంది చెంచాగాలు ఉన్నారు చూడు, ఆ చెంచాగాలను రేపటి నుంచి చూడు. ఇప్పటి నుంచి తర్వాత కార్యక్రమాలు స్టార్ట్ అయితే మాయి నీ భూ అక్రమాల మీద, నీ భూ దందాల మీద మేం చెప్తాం, వై వెలికి తీస్తాం. ఆ వెలికి తీసే కార్యక్రమంలో ఏ ఈ తాలూకా పరిధిలో ఎన్ని ఉన్నా సరే తర్వాత గౌరవ మంత్రుల దృష్టికి, గౌరవ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు కాలుకు ముళ్ళురితే మేము నాలుకతో తీసాం రకం, కత్తులతో ఒడిచిపోయే రకం కాదు. నేను తర్వాత ఈ అందరికి న్యాయం జరిగిన తర్వాతనే చేస్తాం. తర్వాత నేను కూడా మరొకసారి ప్రకటిస్తున్నా, ఇన్ఛార్జే ద్వారానే కార్యక్రమాలు జరుగుతాయి. ఆమె లెక్క మేము తర్వాత నమ్మక ద్రోహం చేయం అన్నా అని సంకల పెట్టుకొని ఇప్పటిదాకా నేను చెప్పిన దోసు దోసు అని నేను దోస్తుకు కత్తి నేను కత్తి తీసుకొని పొడవని తర్వాత ఆయనకే ఎమ్మెల్యే రాజకీయ బ్రోకర్లకు మేము జవాబుదారితనం ఉండం. మీ అని రేవంత్ అన్న చెప్తుంటే ఈమె రాజకీయాలు వల్లిస్తుంది. ఏదో టీఆర్ఎస్ జెండా వాతుకొని ఆమెనే జెండా తీసుకొని ఆమెనే వాతి దాన్ని ఆమె నిర్మాణం చేసింది. దాని కేసీఆర్ ఆమెనే వారసురాలు. ఆ బతుకమ్మ తర్వాత ఈ బతుకమ్మ అన్నట్టుగా ఫీల్ అవుతుంది.
ఏం చచ్చిపోయిన రామచంద్రారెడ్డి, లక్ష్మారెడ్డి ఆత్మ ఘోషిస్తలే తల్లి నీ వ్యవహారం చూస్తుంటే. రాష్ట్ర అభివృద్ధి కోసానికి రేవంత్ అన్న కృషి చేస్తుర్రు. వాళ్ళ కృషిలో భాగంగానే మేము ఒకటే అంటాం, ఎక్కడ పోయినా సరే గౌరవ ముఖ్యమంత్రి పేరు ఎత్తకపోతే ఇప్పటి నుంచి కేసులు గాని ఏం గాని నిన్ను అడ్డుకుంటాం, నీ కార్యక్రమాలకు భరతం పడతాం. నీ కొంతమంది చెంచాగాళ్ళు ఉన్నారు చూడు, ఆ చెంచాగాళ్ళని రేపటి నుంచి చూడు. ఇప్పటి నుంచి తర్వాత కార్యక్రమాలు స్టార్ట్ అయితాయి మాయి. నీ భూ అక్రమాల మీద, నీ భూ దందాల మీద మేం చెప్తాం, అవి వెలికి తీస్తాం. ఆ వెలికి తీసే కార్యక్రమంలో ఈ తాలూకా పరిధిలో ఎన్ని ఉన్నా సరే తర్వాత గౌరవ మంత్రుల దృష్టికి, గౌరవ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు కాలుకు ముళ్ళురితే మేము నాలుకతో తీసాం రకం, కత్తులతో ఒడిచిపోయే రకం కాదు నేను. తర్వాత ఈ అందరికి న్యాయం జరిగిన తర్వాతనే చేస్తాం. తర్వాత నేను కూడా మరొకసారి ప్రకటిస్తున్నా, ఇన్ఛార్జే ద్వారానే కార్యక్రమాలు జరుగుతాయి. ఆమె లెక్క మేము తర్వాత నమ్మక ద్రోహం చేయం. అన్నా అని సంకల పెట్టుకొని ఇప్పటిదాకా నేను చెప్పిన దోస్తు దోస్తు అని నేను దోస్తుకు నేను కత్తి తీసుకొని పొడవని తర్వాత ఆయనకే ఎమ్మెల్యే ఇమ్మని చెప్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పట్లా నువ్వు. తర్వాత మదన్ రెడ్డిని సంకల పెట్టుకొని మదన్ రెడ్డిని నమ్మించి అన్నా అన్నా అని చెప్పి ద్రోహం చేసి టికెట్ గుంజుకున్నావు. తర్వాత ఈ రోజు లేని పార్టీ టికెట్ ఇచ్చింది నీకు. ఏం చేస్తాం? ఆ ప్రజలకు మొక్కాలి, నీకు ఎందుకు వేసారో నాకు అర్థం కాలేదు అసలు. అయినా సరే ప్రజాస్వామ్యం పట్ల నాకు గౌరవం ఉంది కనుక నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేమందరం ఉన్నాం. తర్వాత మా కుర్చీ పంచాయతీ లేదు, అడగండి, ఎవరినైనా అడగండి, కుర్చీ పంచాయతీ ఎవరిని కూడా లేదు. ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా, జిల్లా అధ్యక్షునిగా ఎక్కడైనా సరే ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు ప్రజల తరపునే, ఈ ప్రజా పాలనలో ప్రజల తరపునే ఉంటాం. పదవులు ఉన్నా లేకపోయినా ప్రజల తరపునే మేము పనిచేస్తాం. మా పోరాటం చేసినాం, నువ్వు ఏ మహిళకు చేసినావు? మహిళా కమిషన్ చైర్మన్ ఉండి జీతం తీసుకోవాలి, ఇంటికాడ వండుకోవాలి. ఈ నీ మొత్తం ప్రలాభం మొత్తం నీకు ఏం కోటి వాహనం, డీజిల్ దండుగా, తర్వాత నీ అధికార దుర్వినియోగం చేసినావు. తర్వాత అట్లాంటి కార్యక్రమాలు నువ్వు చేసినావు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజాస్వామ్య విలువల పట్ల ఎప్పుడు ఆచితూచి అడుగేస్తుంది. ఈ ప్రజాస్వామ్యంలో మీరు కూడా అర్థం చేసుకోవాలి. మేము అంటున్నాం లేకుండా కార్యకర్తల మీద కేసు పెట్టమని విభజించి పాలించే రకం కాదు. కాజీపేటలో ఒక నీతి, వెంకటాపూర్లో ఒక నీతి ఉండదు. నాది ఒకటే నీతి ఉంటది. కాజీపేటలో అయినా ఎంత, వెంకటాపూర్లో అయినా ఎంత, కొంతాన్పల్లి కదా అదే ఉంటది, గుండ్ల మాసూరులో గదే ఉంటుంది. అది ఎక్కడ పోయినా గదే ఉంటది. నువ్వు ఎప్పుడన్నా రైతుల కోసానికి, వీళ్ళ కోసానికి పోరాటం చరిత్ర కాదు. మేం చేస్తున్నాం అంటే ఊర్లల్లా కొట్లాటలు పంచాయతీలు పెట్టి రెండు వర్గాలు విభజిస్తే ఒక వర్గం నా ఎంబడి ఉంటది, దాంతో ఎలగబెడతా అంటున్నావు. చెప్తున్నా కదా, ఆ టీఆర్ఎస్ లో ఎలగబెట్టేది లేదు, ఏం పొడిచేది లేదు, ఏం చాకర్మెట్ల హనుమాన్లకు రా. లేదంటావు నీకు అంబేద్కర్ నీ ఉంటాడా, ఆయన దగ్గర కాళ్ళకాడ కూర్చొని మాట్లాడదాం, ఇద్దరమే మాట్లాడదాం. నువ్వు చేసిన ద్రోహం ఈ పార్టీకి, ఈ తాలూకాకు, నువ్వు ఈ తాలూకాకు పట్టిన శని నువ్వు అసలు. ఒక్క ఇన్స్టిట్యూషన్స్, ఒక పెద్ద కార్యక్రమాలు అంటే ఏం లేవు. కాకపోతే ఒకటే నేర్చుకున్నావు తర్వాత ఈరోజు అద్రగానం మాట్లాడాలి, తొందర చేయాలి, అందరికన్నా తర్వాత నడుము కట్టాలి. నడుము కడితే పోరాట యోధురాలు అన్నారే తల్లి. చాలా మంది మా దగ్గర కూడా నడుము కడితే చాలా మంది ఉన్నారు. కట్టకట్ల అనవసరంగా. ఏం జరుగుతాయని చూస్తారు. ఆమె చెయ్యని కార్యక్రమాలు అందరు మంత్రుల దగ్గర పోతాము. గౌరవ దామోదర్ రాజనరసింహ దృష్టికి తీసుకుపోయి అన్ని కార్యక్రమాలు తీసుకుపోయి, మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ ఏ కార్యక్రమాలు అయితే బాకీ ఉన్నామో అన్ని కార్యక్రమాలను చేసే బాధ్యత మేము తీసుకుంటాము. 6 నెలల్లో జరుగుతాయి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన పార్టీ అధికారంలో వచ్చింది, మన అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు, మన అన్నకు మనం చేయూతనివ్వాలి. 6, 10 కాలాల పాటు చల్లగా ఉంటే మన పేద ప్రజలకు ఉంటావు. నిన్న దగ్గర దగ్గర 600 మండలాల్లో ఒక్కొక్క విలేజ్ తీసుకుంటే దగ్గర ఈ రోజు చెప్తున్నా కదా, ఒక 25% ఈ రోజు తర్వాత మన జనాభాలో 20% వరకు ఈ రోజు న్యాయం జరిగిందంటే అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. తర్వాత అట్లాంటి చరిత్ర ఉన్న పార్టీ మనం అప్పులలో ఉన్నా ఏదున్నా సరే ఎంత వ్యాసం ఓర్చి కొంతమంది రాజకీయంగా మాట్లాడుతుంటారో వాళ్ళని ఎదుర్కోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. రేపు రాబో ఎలక్షన్లో మీకే అవకాశాలు వస్తాయి కనుక మీకు ఖచ్చితంగా మేమందరం కూడా తర్వాత మీ శ్రేయస్సు కోసం పనిచేస్తున్నాం, గ్రామాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. మాకెవరు కూడా పదవి కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవాలని, ఇట్లాంటి ద్రోహులను తరిమి కొట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై అంజన్న.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.